గ్రామీణ వైద్యులపై IMA దాడులు ఆపాలని నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశంకు వినతి పత్రం అందజేత. ఎన్నో ఏళ్లుగా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ప్రమాద సమయాల్లో ప్రథమ చికిత్స అందిస్తున్న గ్రామీణ వైద్యులపై IMA దాడులు ఆపాలని మరియు ప్రభుత్వ పరంగా గుర్తింపు ఇవ్వాలని సీనియర్ సుశ్రుత గ్రామీణ ప్రథమ చికిత్స వైద్యులు వీపూరి పరాంకుశం ఆధ్వర్యంలో నేడు నకిరేకల్ ఎమ్మెల్యే వీరేశంకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామీణ వైద్యులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యేకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ, సరియైన ఉద్యోగం లేక, ఉపాధి దొరక కుటుంబాన్ని పోషించుకోవడానికి వైద్య వృత్తిని ఎన్నుకొని 5 సంవత్సరాలు IMA డాక్టర్ల దగ్గర శిక్షణ పొంది ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ వైద్య సేవలు అందని మారుమూల గ్రామంలో 24 గంటలు అందుబాటులో ఉంటూ నిత్యం అన్ని వేళల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి ఏవైనా అనారోగ్య పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రథమ చికిత్స అందిస్తూ ప్రజల ప్రాణాలను కాపాడుతున్న తమపై IMA దాడులను తక్షణమే నిలిపేయాలని, అలాగే ప్రభుత్వ పరంగా తమకు తగిన గుర్తింపు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ మండల అధ్యక్షులు, శాలిగౌరారం మండలం సీనియర్ వైద్యులు దునక వెంకన్న, మాధు వెంకన్న, రాజుల సైదులు, సయ్యద్ అజ్మత్, రసం సత్తయ్య, సతీష్, నరేష్, బెల్లం సత్యయాదవ్, ధనంకొండ అంజయ్య, వీరస్వామి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాలుగు మండలాల అనగా నకిరేకల్, శాలిగౌరారం, కట్టంగూర్, కేతపల్లి గ్రామీణ వైద్యులు సభ్యులము కలిసి నకిరేకల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వేముల వీరేశం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్ అప్పుడు మాకు కొంతమంది ట్రైనింగ్ ఇచ్చి ఉన్నారు. అటు ట్రైనింగ్ ఆగిపోయింది. దయచేసి మళ్ళా కూడా మా గ్రామీణ వైద్య మిత్రులను గుర్తింపు ఇవ్వడానికి మీరు ప్రభుత్వాన్ని మీ వాయిస్ వినిపిస్తారని మేము కోరటం జరిగింది. వినతి పత్రం ఇవ్వటం జరిగింది. దీంట్లో నాలుగు మండలాల గ్రామీణ వైద్య మిత్రులు పాల్గొన్నారు. నకిరేకల్ గ్రామీణ అధ్యక్షులు, కార్యదర్శులు మరియు శాలిగౌరారం అధ్యక్షులు, కార్యదర్శులు, కట్టంగూరు అధ్యక్షులు, కార్యదర్శులు మరియు కేతపల్లి అధ్యక్ష కార్యదర్శులు, తోటి గ్రామీణ వైద్య మిత్రులు పాల్గొన్నారు.
ఓకే.